రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ విత్తనాలపై ప్రభుత్వ అధికారులు ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఇదే క్రమంలో వరంగల్ జిల్లాలో విత్తనాల షాపులపై వ్యవసాయ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. వర్షాకాల పంటల సాగు నేపథ్యంలో విత్తనాల కోసం ఎగబడుతున్న రైతులకు పెను శాపంగా మారింది. ఇదే అదునుగా భావించే షాప్ యజమానులు బ్లాక్ దందాలకు పాల్పడుతున్నారని, మార్కెట్లో ఎక్కువ గిరాకీతో అమ్ముడుపోయే 3 రకాల విత్తనాల స్టాక్స్ ను పరిశీలించిన వ్యవసాయ అధికారి ఉషదయల్ రైతులకు స్టాక్స్ ఉన్నా లేదని చెప్పినా అధిక ధరలకు అమ్మినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ విత్తనాలపై ప్రభుత్వ అధికారులు ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఇదే క్రమంలో వరంగల్ జిల్లాలో విత్తనాల షాపులపై వ్యవసాయ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. వర్షాకాల పంటల సాగు నేపథ్యంలో విత్తనాల కోసం ఎగబడుతున్న రైతులకు పెను శాపంగా మారింది. ఇదే అదునుగా భావించి షాప్ యాజమానుల బ్లాక్ దందాలకు పాల్పడుతున్నారు. మార్కెట్లో ఎక్కువ గిరాకీతో అమ్ముడుపోయే 3 రకాల విత్తనాల స్టాక్స్ ను పరిశీలించిన వ్యవసాయ అధికారి ఉషదయల్ రైతులకు స్టాక్ ఉన్నా లేదని చెప్పినా అధిక ధరలకు అమ్మినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతుగా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
సంజన, ఒకవైపు వర్షాకాలం సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో విత్తనాల కోసం రైతులు పడిగాపులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విత్తనాల కోసం రైతులు వెళ్తున్నటువంటి అంశాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి వ్యాపారులు కల్తీ విత్తనాలను, నకిలీ విత్తనాలను అంటగట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇక్కడ డిమాండ్ ఉన్నటువంటి విత్తనాలు 3 రకాల విత్తనాలకు మార్కెట్ లో మంచి డిమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో వాటిని బ్లాక్ చేసేందుకోసం కూడా వ్యాపారులు ప్రయత్నిస్తున్నారంటూ వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో అటు వ్యవసాయ శాఖ అధికారులు, వరంగల్ వ్యవసాయ శాఖ అధికారులు ఉషాదయాల ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. ఆకస్మికంగా విత్తన దుకాణాల్లో తనిఖీలు చేపట్టినటువంటి అధికారులు విత్తన నిల్వలను, స్టాకు రికార్డులను అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. దానికి సంబంధించి మార్కెట్ లో రైతులకు అవసరమైనటువంటి విత్తనాలను బ్లాక్ చేసేటువంటి ప్రయత్నం చేసినా, ఎక్కువ ధరలకు విక్రయించేందుకోసం ప్రయత్నం చేసినా కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా వారు ఆదేశించారు. దాంతో పాటుగా మార్కెట్ లో గిరాకీ ఉన్నటువంటి విత్తనాలతో పాటుగా, డిమాండ్ ఉన్నటువంటి విత్తనాలతో పాటుగా ఇతర విత్తనాలను రైతులకు అంటగట్టేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఈ అంశం పైన కూడా వ్యవసాయ శాఖ అధికారులు సీరియస్ గా స్పందించారు. ఆ రైతులను మోసం చేసేందుకోసం ప్రయత్నాలు కనుక సాగిస్తే వ్యాపారుల పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం, వారి లైసెన్సులను రద్దు చేసేందుకోసం కూడా వెనకాడేది లేదంటూ వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తానికి ఇటు ఏరువాక సమయం సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో వ్యాపారులు రైతులను ఇబ్బంది పెట్టేందుకోసం ఎటువంటి చర్యలు చేపట్టినా కూడా రైతులను మోసం చేసేటువంటి పనులకు కనుక పూనుకున్నట్లయితే కఠిన చర్యలు తప్పవంటూ వ్యవసాయ శాఖ అధికారులు చెప్పారు. దాంతో పాటు తూతూ మంత్రంగా తనిఖీలు నిర్వహించి ఆదేశాలు జారీ చేసి వదిలేయడమే కాకుండా ఆ కార్యాచరణ పూర్తి స్థాయిలో నియమించి రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, నకిలీ విత్తనాలు మార్కెట్లోకి రాకుండా రైతులకు అవసరమైనటువంటి విత్తనాలు సరిపడా సప్లై చేసేందుకోసం చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సంజన.
706 నంబరును, అదేవిధంగా సంకేతు అనేటువంటి ప్యాకెట్లు ఈ యొక్క విత్తనాలు, పత్తి విత్తనాలు ఎక్కువ రైతులు అడుగుతున్నారు. దీన్ని కొంతమంది ఈ ఏదైతే రైతులు ఎక్కువ అడుగుతున్నారో దీన్ని బూత్ చూపెట్టి డీలర్లు ఎక్కువ ధరకు అమ్ముకునే విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ప్యాకెట్లు ఇచ్చే విధంగా మీ దుకాణంలో స్టాక్ అనేది లేకుండా చేసుకుంటే అనుమానం అనేది లేకుండా ఉంటుంది. దీనికి అనుమానం విధంగా ఉన్నది కాబట్టి ఈ రకం జరుగుతున్నది. రైతులు కూడా మేము రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ విత్తనం అయితే మీరు కొనాలనుకుంటున్నారో ఆ విత్తనాన్ని తీసుకోండి. ఎక్కువ ధరకు అనేది ప్యాకెట్ మీద ఉన్న ధరకే కొనుగోలు చేయండి. ఎక్కువ ధరకు కొనుగోలు చేస్తే మా రైతు సంఘాలకు కానీ, వ్యవసాయ శాఖ వాళ్ళకు కానీ, మీడియాకు కానీ అలాంటిదే విత్తనం. ఆ విత్తనం కనుక కరెక్ట్ నాటుకోకపోతే ఇలా అప్పుల బాధలో కూడుకోపోతున్నాడు. దీనికి విత్తనమే కారణం అవుతుంది. ఆ విత్తనమే 50% రైతును అప్పుల బాధ నుంచి వెళ్ళి బయటపడేసే అవకాశం ఉంటుంది మంచి విత్తనం అయితే. 700.
మనం వరంగల్ మార్కెట్కి రావడం జరిగింది. జేడీఏ నేను, మళ్ళీ మా ఇక్కడ మార్కెట్ ఏవో గారు, అలాగే మా ఫీల్డ్ స్టాఫ్ తో, అలాగే రైతు సోదరులతో, అంటే రైతు సంఘం ప్రతినిధులతో కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఎందుకు వచ్చాము అంటే ఈ సీజన్ కాబట్టి మరియు మనకి మాన్సూన్స్ కూడా ఎర్లీగా వస్తున్నాయని తెలియజెప్తున్నారు కాబట్టి కొంచెం బిజినెస్ జరుగుతోంది ఇక్కడ. సీడ్, కాటన్ సీడ్ మరి ఈ సంవత్సరం దాదాపు 1,30,000 ఎకరాల్లో మేము ఇక్కడ పత్తి సాగు అవుద్దని అనుకుంటున్నాము. అంటే గత సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం కొంచెం పెరుగుతుంది అనుకుంటున్నాము. అలాగే విత్తనాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ 10 కిలోలు 20 కిలోలు అట్లా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్ప అన్ని వెరైటీస్ కూడా ఒకటే పెర్ఫార్మెన్స్ ఇస్తాయని చెప్పడం జరిగింది. ఇక్కడ బ్లాక్ మార్కెటింగ్ కూడా ఏదన్నా ఉందా అని కూడా చూడటం జరిగింది. అన్ని బిల్స్ కూడా చెక్ చేశాము.